కాలిపోతున్న మీటర్లు, అధిక లోడే ప్రధాన కారణం. గతేడాది ఇలా పాడైనవి రెండు లక్షల పదివేలు. దక్షిణ డిస్కం పరిధిలోనే అధికం. మీటర్లు కాలిపోతున్నాయంట విపరీతంగా. కరెంటు మీటర్ల లోపాలతో ప్రజలు, విద్యుత్ పంపిణీ సంస్థపై ఆర్థిక భారం పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు సగటున రెండు వేల మీటర్ల వరకు కాలిపోవటమో లేదా సాంకేతిక సమస్యలతో మొరాయించడమో జరుగుతుంది. గతేడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిస్కంలు ఇలాంటి వాటిని మార్చి దాదాపుగా ఏడు లక్షల ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కొత్త మీటర్లు అమర్చాయి. ఈ ఏడాది తొలి అర్ధభాగంలోనే దాదాపుగా మూడు లక్షల మీటర్లు మార్చాయి. రాష్ట్రంలో ఉత్తర, దక్షిణ తెలంగాణ డిస్కంలు ఉన్నాయి. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ డిస్కం పరిధిలో పరిశ్రమలతో పాటు గృహ విద్యుత్ కనెక్షన్లు అధికంగా ఉన్నందున ఇక్కడ మీటర్లు కాలిపోవటం అధికంగా ఉంటుంది. గతేడాది రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మీటర్లు కాలిపోగా అందులో దక్షిణ డిస్కంలో అందులో దక్షిణ డిస్కం పరిధిలోనే దాదాపుగా లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల పదిహేను ఉన్నాయి. రాష్ట్రంలోకెల్లా అత్యధికంగా మెదక్ జిల్లాలో ముప్పై ఏడు వేల ఐదు వందల పది, నల్గొండలో ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు గత ఏడాది కాలిపోయాయి. ప్రతి సంవత్సరం ఇన్నిన్ని మీటర్లు కాలిపోతుంటే, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ నగరంలో IT పరిశ్రమలు ఎక్కువగా ఉన్న బంజారా హిల్స్, సైబర్ సిటీ, విద్యుత్ సర్కిళ్లలోనే ఏకంగా ఎనిమిది వేలు కాలిపోగా మరో పాతిక వేలకు పైగా సాంకేతిక సమస్యలతో పనిచేయకపోవడంతో మార్చాల్సి వచ్చింది. ఒక మీటర్ కాలిపోతే వినియోగదారు రెండు వేల వరకు కట్టాలి. సాంకేతికంగా మొరాయిస్తే మాత్రం డిస్కమ్లు ఉచితంగానే మారుస్తున్నాయి. ఆ మేరకు డిస్కమ్లపైనే భారం పడుతుంది. ఇది కూడా ప్రజలపైన భారమే కదా. ఇప్పుడు రెండు వేల రూపాయలు కట్టాలంటే ప్రజలు ఎక్కడి నుంచి కడతారు ప్రతిసారి? రెండు వేల రూపాయలు అంటే చిన్న విషయం కాదు కదా సామాన్యులకి. మీరు ఒక మీటర్ ఇస్తున్నప్పుడు మరి దానికి ఒక గ్యారంటీయో వారంటీయో ఆరు నెలల్లో, సంవత్సరం, రెండు సంవత్సరాలు వారంటీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీదే కదా. అప్పట్లో పాడైపోతే కొత్తది ఫ్రీగా ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీదే కదా. ఇప్పుడు డిస్కమ్లో అది ఇప్పుడు అధిక లోడు పడుతుందంటే ఒకసారిగా మీటర్లు కాలిపోతున్నాయి అంటే మీ వైఫల్యమే కదా అది. మీ వైఫల్యానికి ప్రజలు డబ్బులు కట్టాలి సార్. ఇక ప్రధానంగా అధిక లోడు వల్లనే మీటర్లు కాలుతున్నాయని, చాలా చోట్ల పనిచేయకుండా ఆగిపోతున్నాయని క్షేత్రస్థాయిలో పరిశీలించిన విద్యుత్ సిబ్బంది తెలిపారు. విద్యుత్ వైర్లు, ఇతర సామాగ్రి నాసిరకమైన వినియోగించడం వల్ల మీటర్లు ఎక్కువగా కాలుతున్నట్టు గుర్తించారు. తక్కువ లోడు సామర్థ్యంతో మీటర్లు తీసుకొని ఎక్కువ కరెంటు వినియోగించడం, నాణ్యత లేని సర్వీస్ వైర్లను మార్చకుండా వాడుతూ ఉండడం వంటివి ఇతర కారణాలను పేర్కొంటున్నారు. ఇటీవల ఇళ్లల్లో, వాణిజ్య సంస్థల్లో కరెంటుతో నడిచే ఉపకరణాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల లోడు అనూహ్యంగా పెరుగుతుంది. ఉదాహరణకి ఈ నెల ఇరవై రెండున రాష్ట్రంలో అత్యధిక రోజువారీ విద్యుత్ డిమాండ్ పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు మెగాయూనిట్లుగా నమోదైంది. జనవరి నెలలో రోజువారీ డిమాండ్ ఈ స్థాయిలో నమోదవటం తెలంగాణ చరిత్రలోనే తొలిసారి. చలికాలం కావటం, డిమాండ్ ఇలా అధికం కావటానికి అన్ని వర్గాల కనెక్షన్లకు కరెంటు వినియోగం అధికంగా కారణంగా ఉంది. ఇప్పుడు చలికాలంలోనే పరిస్థితి ఇలా ఉంటే, చలికాలంలో ఇంత హెవీ లోడ్ పడుతుంటే రేపు సమ్మర్ రాబోతుంది. సమ్మర్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంకెక్కువ లోడ్ పడుతుంది కదా, అప్పుడు ఇంకెక్కువ మీటర్లు కాలిపోవాల్సిందేనా? నాణ్యమైన మీటర్లు అందించాలి కదా మీరు. ప్రజలు కరెక్ట్గా వాడుతున్నారో లేదో, ఆ సర్వీస్ వైర్లు మారుస్తున్నారో చెక్ చేయాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంది కదా. రేపటి రోజున ఏమన్నా షార్ట్ సర్క్యూట్ అయితే ఏమైనా ప్రమాదం జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మళ్ళీ దానికి ప్రజల నుంచి రెండు వేలు వసూలు చేస్తారు. ప్రజలు పిచ్చోళ్ళు, ప్రతి దానికి ఎదురుగా దొరుకుతారు ప్రజలే. ప్రజల దగ్గర నుంచి మీరు అంతా వసూలు చేస్తూ ఉంటారు.